మత్తు డాక్టర్, పిల్లల డాక్టర్, ఇప్పుడు మత్తు డాక్టర్.
అప్పుడు వెనకటి కాలాన మంత్రసాన్లు, ఇప్పటి కాలాన మత్తు డాక్టర్.
నీ కిట్టులు ఏమున్నాయి?
అబ్బో, అయితే డాక్టర్ వచ్చిండు, ఈయన మత్తు డాక్టర్.
వచ్చిండు ఆయనే. నీ దగ్గర ఏమున్నాయి?
సరే ఆయన సమాన్ తెచ్చుకోవడానికి ఇట్లా అన్ని చేస్తారు.
రెండు గుడ్లు తెస్తాడా?
కానీ అమ్మవారు చూడు, ఆ తల్లి సత్యమ్మ కుమారు 9 గడియల కొండలో నొప్పులు రావంగా
గిట్టాను
అమ్మమ్మ నేను తాళాలేనే, అమ్మమ్మ నేను తాళాలేనే, ఓయమ్మ నేను తాళాలేనమ్మా, అమ్మమ్మ నేను తాళాలేనే.
గిట్లా గిట్లా అడుగుడు. ఇక ఇటు ఇటు.
ఓయమ్మ నేను తాళలేనమ్మా, అమ్మమ్మ నేను తాళలేనే.
అయ్యో కనుమూసుకో, మూసుకో,
దూరభారము చూడరోయమ్మా,
మూసుకో. అటే అటే చూడు, పెయిలారిపోతుంది.
దూరభారము చూడరోయమ్మా,
అటే చూడు, అయిపోయేదాకా తీయకు.
తులన తాడివ్వరోయమ్మా, దూరభారము చూడరోయమ్మా.
ఈ పొరుతుడు బంద్ చేయి
తులాల తాడివ్వరోయమ్మ, తులాభారము దూడరోయమ్మ.
మెల్లగా, లైట్గా, లైటు లైటు లైట్ అంటే మెల్లగా, కొద్దిగా స్పీడు. లైట్ అంటే మొత్తమే బంద్ చేస్తావా? కొద్దిగా స్పీడ్ పెంచు, కొద్దిగా స్పీడు,
ఎంత రంకుల బీడవోయమ్మా, నా ఎదరమ్ము కెక్కే అమ్మా, ఎంత రంకుల బీడవోయమ్మా,
కొద్దిగా
నా ఎర్రము గగ్గనకమ్మ, ఎంత రంకుల పిండవోయమ్మ.
ఊపు. ఓడు అత ఓడు.
మత్తు డాక్టర్ను విలువరోయమ్మా,
వచ్చిండు వచ్చిండు మత్తు డాక్టరు.
వచ్చిండో రెండు గుడ్లు ఒక సూది తెచ్చుకున్నాడు.
మంత్రసానుల విలువరోయమ్మా, మంత్రి నిల్లువరోయమ్మా, మంత్రసానుల విలువరోయమ్మా.
ఆగు
మంత్రి విల్వరోయమ్మ, మంత్రసానుల విల్వరోయమ్మ.
ఆగు, అడుగుడు.
ఓ దేవుడా,
నువ్వు ఆగినవా దొరసాని? పొద్దు కంగ ఏడుగాక ముందుగా లైట్ బంద్ చేసినావు కాదు.
నీకే వెనక బొచ్చడు దోవలా చిట్టు వస్తాను.
దోలకానే లైట్ బంద్ చేసినావు.
ఓ దాసే, గా దేవులో మొక్క రాలే.
ఓ ఆ తల్లి పిల్ల సల్లాగుంటే ఎవడాల రాజన్న ఈయన తీసుకొచ్చి నీ లింగానికి వచ్చేస్తా.
అదేమన్నా కోళ్ళాగా అనుకుంటున్నా? అవే ఆ కోళ్ళ బాలి ఈ కోళ్ళ కట్టేస్తావా?
కోయిలాయనే అది. ఆ కోయిలా బదులు ఈ కోయిలాని కట్టేస్తా.
బాబోయ్, కోళ్ళ కరువు కాదు.
మళ్ళీ ఇటే చూస్తాడేవే, ఇంటే కొత్త శిర నడుతుందా, బలగం శిర నడుతుందా?
బలం
అటు చూడు, పెయిలారిపోతుంది.
అయ్యో ఈ కట్టవద్దుల్లో నాకు ఇక బగడద్దుల్లో,
ఈ కట్టవద్దుల్లో నాకు ఇక పగడద్దుల్లో
ఈ కష్టమద్దుల్లా నాకు ఓ దాసి గా కోటకు దేవుళ్ళకు ఒక్క రాదే.
అయ్యో ఏం చేయమంటారో బాని. ఎవడాల రాజన్న నీ ఓ ఆగో ఆగో.
ఓ దేవుడా, రోడ్డు మీద ఇల్లే.
అయ్యో ఏమే మత్తు డాక్టరు, ఏమే
వేసినావా సూది? వేసినావా?
డాక్టర్ ఏం చేస్తాడే?
సూదే సూది తెచ్చినవా? ఈ సూది డాక్టరు ఏం చేయాలి? నీ కిట్టులు ఏం తెచ్చుకున్నావు?
ఎప్పుడెత్తా సార్?
తెచ్చిన సవాళ్ళని నీకు ఎందుకని?
రెండు బుడ్లు ఏ తెచ్చుకున్నాడు?
రెండు బుడ్లు ఒక సూది తెచ్చినవా?
ఆ తెచ్చిండట, ఊపుతాడు.
తెచ్చినవా? మరి తెచ్చిందా నాను?
తెచ్చినాడు.
కట్టవద్దుల్లో నాకు ఇక మగడద్దుల్లో
కొడు.
కట్టవద్దుల్లో నాకు ఇక మగడద్దుల్లో
అరవదేవ
మహారాజా
అరవదేవ ఏలకు మహారాజా చేరుకన్నా కన్నా బిడ్డ అరికల బిడ్డ నేను భూమి గండవంతులు గండవంతులు నేను ముచ్చల నేను మామల గంటవంతులు నోడి నేను ముచ్చల నోడి ఎంగిలి
హరమదేవ మహారాజా చాల్బాయి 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 చాల్బాయి
చాల్బాయి
గంటవంతులు కడుపు లోపల కన్నా బిడ్డ అంజనేయులు కన్నా ఇంజనదేవి ఏడు ఉందనాని బందల బాలారా బయట పడుతున్నది, బందల బాలారా బయట పడుతున్నది, బాలపడుతున్నది.
చాల్బాయి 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 బందరవాల రాబయట పడుతున్నది, బందరవాల రాబయట పడుతున్నది.
ఏ శివా
ఏ శివా!
బాలవుట్టి రాగడేలా బాల చడు బాలవుట్టి
బాల ఉంటే చాల్బాయి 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 చాల్బాయి.
ఏయ్ అడుగుడు అడుగుడు ఏయ్ ఊపు
జల్లు జల్లు నారాళ్ళ పట్టారు.
గుద్దు
ఏ గుచ్చవారారో గుట్టలున్నది, ముచ్చల వారారో గుట్టలున్నది,
గుద్దు నాలుగుతారు
ముచ్చలవాడ రాగుత్తలు ఉన్నది,
పౌడల వారారో గుట్టలున్నది,
గుద్దు ఆగు కొడు
పౌరవాడ రాగుత్తలు ఉన్నది.
బాలవుడుతున్నది. రామ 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 రామ
రామ రామ రామ రామ రామ
కొడు.
బంజారా అడవిల్లా రామ రామ
బందరాడు రామ రామ
బయట పడ్డదోయి రామ రామ.
బయట పడ్డదో రామ రామ.
ఏయ్ కొడుకా బిడ్డ చూడు, కొడుకు ఈయన పిల్లల డాక్టర్. కొడుకా బిడ్డ చూడు,
ఏంది ఓ పోయ్యా, ఇవరిదాకా మత్తు డాక్టర్, ఇప్పుడు పిల్లల డాక్టర్ అయినాడు.
ఈయన పిల్లల డాక్టర్ అయిండు. పోతాడు నానాట నానాట.
ఆగో ఏడుగురు దాసోళ్ళు కళ్ళతోని చూసి పుట్టిన పిల్లని ఎత్తుకున్నారు.
ఆ
అబ్బబ్బా, మా దొరసాని పూజలు ఫలించినాయి, సేవలు ఫలించినాయి అని ఏడుగురు దాసోళ్ళు మరి ఆ పుట్టిన బిడ్డను చేత పట్టుకున్నారు.
ఆ ఆ ఆ
పుట్టిన బిడ్డకు తానాలు పోయాలే, తల్లికి తానం పోస్తామా అని ఆగో జాలారి బండల్ల నీలాటి రేవుల్లా ఆగో కొల్లుగుంట తవ్వుతామా అని ఆగో కొల్లుగుంట తవ్వుతున్నారు ఏడుగురు దాసోళ్ళు.
ఆ
ఆగో ఏడుగురు దాసళ్ళు కొల్లుగుంటలోడంగానే కొల్లుగుంటలో బట్ట బంగారు బిందె బయట పడుతున్నదాట.
అవురు
ఆగో అమ్మ పుట్టిన పిల్ల అటువంటి ఆడపిల్ల పుట్టిన లక్ష అటువంటి అయినా గాని మహాలక్ష గడియలో బట ఆడవిల్ల పుట్టిందా అని అట్ట ఏడు కొల్లుగుంటలు తోడితే ఆగో ఏడు బిందెలు బయట పడ్డాయి. అయ్యా ఓ పెద్దలారా,
లక్ష్మీదేవి గడల పుట్టింది.
ఎనిదో కొల్లుగుంట లోపట ఎప్పుడు తానాలు పోతామా అని ఏడుగురు దాసళ్ళు ఎర్రగుంట పోయి 7 గడవల నీళ్లు తీసుకొస్తున్నారు. పచ్చగుంట పోయి 10 గడవల నీళ్లు తీసుకొచ్చి ఎన్నిళ్ళు సన్నిళ్ళు ఏకం చేసి జాలారి బండల్ల తడిబెడి తడిబెడి తానాలు వస్తున్నారు. అయ్యా ఓ పెద్దలారా,
రామ.
ఆడవిల్లను చూడబోతే పొడిసేడి పొత్తోల మెలిగేడి తీగోల పున్నమ ఎన్నిల పూసిన తంగడోల ఉన్నది. ఇప్పటికైనా ఎప్పటికైనా కరకర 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 పొద్దు ఉడవంగా ఎవరైతే ఉడతారో వాళ్ళ ముఖాలన్నీ తేజ కలవీద మెర్తయాట. నా సీకట రాత్రి ఉట్టొల్ల ముఖాలన్నీ రో అయ్యా ఆగో మబ్బు మబ్బు పాడైతే ఆట. కథల కాడికచ్చి నిర్దపోతారే నా బంగారు తల్లులు.
రామ.
ఏడుగురు దాసళ్ళు పులివాయలు కొమ్మలతోటి పుట్టుమైల వాపుతున్నారు.
ఆ
కన్న తల్లికి తానాలు ఓసిండ్రు, ఆ బిడ్డకు తానాలు ఓసి బిడ్డని ఎత్తుకొచ్చి కన్న తల్లి సత్తవ్వ దోసిట్ల పెట్టిండ్రు.
ఆ ఆ ఆ
ఓ తల్లులారా,
హాయ్ రామ.
కచ్చిరి మీద కూసున్నాడు కాపు వెంకటరెడ్డి. ఇక నాకు ఏడుగురు కొడుకుల తోడ నాకు బిడ్డ పుట్టింది, ఇక నాకు బాధ లేదు.
ఆ
రేపు నా ఏడుగురు కొడుకులు ఏడిల్లు కట్టుకున్న గాని
ఆ
కూరాడు పెట్టేటందుకు వాళ్ళకు చెల్లె ఉన్నది, నాకు బిడ్డ ఉన్నది, ఇక మాకచ్చిన పర్వాలేదా అని సంబరపడుతున్నారు, సంతోషపడుతున్నారు.
ఆ ఆ ఆ
మనిషి ఒక్క కాడ నిలబడితే ఆగుతాడు గాని కాలవేదన ఆగుతుందానయ్యా.
ఆ ఆ
మూడొద్దుల్లా ఎంతైనా గాని చూసినవా 10, 11, 21 దినం దగ్గరకు వచ్చింది.
ఆ
కాపు మోహనరెడ్డి రాజు ఏమన్నాడు? వరి కొడుకులాల నాకు బిడ్డ పుట్టిందిరా, ఎటు బార 12 ఆమెడ పొయ్యి మీద కుండ పెట్టద్దు, పొయ్యి కింద మంట పెట్టద్దు కొడుకులాల. ఏడుళ్ళ మీద వండిన కూరగాయలు తీసుకొచ్చి అంట శాఖలు వేయిండ్రి. కాశీపురి పట్టం నుంచి బ్రాహ్మణుల పిలిపి ఇవన్నారు. ఆగో వచ్చేటోళ్ళు వస్తున్నారు, పోయేటోళ్ళు పోతున్నారు, తిరటోళ్ళు తింటున్నారు ఆట. ఏడుగురు బ్రాహ్మణులు ఆ బిడ్డ ముఖం చూసి బిడ్డ పేరు ఎట్ల పేరు పెడుతున్నారయ్యా ఓ తల్లులారా.
రామ.
ఆగో ఏడుగురు కొడుకుల తోడ పుట్టిన ఆడవిల్ల పేరు ఆగో ఆడిబిడ్డ అంజలి దేవని పేరు పెట్టిండ్రు ఓ తల్లులారా.
ఆ రామ.
అవ్వలాలా అక్కలాలా అలకించ తాతలారా, వెనుకటోళ్ళు చూసినవా కొడుకులు పుట్టినా బిడ్డలు పుట్టినా దేవుళ్ళ కలిసే పేర్లు పెట్టుకొని పిలిచేటోళ్ళు.
ఆ ఆ
వెనుకటోళ్ళు కొడుకు పుడితే నా కొడుక రాజన్న, నా కొడుక మల్లన్న, నా బిడ్డ ఎల్లవ్వ, నా బిడ్డ పోషవ్వ అని దేవుళ్ళ కలిసే పేర్లు వెనకటోళ్ళు పెట్టుకొని పిలుచుకున్నారు.
ఆ ఆ
ఉప్పటోళ్ళు ఎవరన్నా గా పేర్లు పెట్టి పిలుస్తాన్రా?
ఆ
ఉప్పటోళ్ళు కొడుకుల బిడ్డల పేర్లు ఎట్లా పిలుస్తాన్రు?
ఆ
ఏవిరా నా బన్నీ,
ఏమిరా సన్ని, ఏమిరా మున్ని, ఏమిరా భోలోటు, ఏంద్ర ఫుట్బాలు, ఏంద్ర గొట్టము.
ఏవిరా నా కంది, ఏవిరా నా నట్టు, ఏవిరా నా ఆశరు, ఏవిరా నా పైపు. ఆగో నట్ల పేరు బోలోట్ల పేరు పెడతారు.
ఆ
ఏదన్నా దేవుళ్ళ కలుతుందా పేరు?
ఆ
నడువంతరం చిన్నమో కళ్ళవన్నైందయ్యా ఓ పెద్దలారా.
ఓ నాయనా అటువంటి అయినా గాని వెంకటరెడ్డి రాజా ఆగో ఆవుదానం అన్నదానం గోదానం భూదానం ఇత్తన్నరా కొడుకులాలా ఇక పట్టుకొని పొమ్మ అని.
వెంకటరెడ్డి బిడ్డలారా, ఆగో అటువంటి ఒక్క కాపు వెంకటరెడ్డి వచ్చిన బ్రాహ్మణోత్తములకు మరి అటువంటి ఒక్క కడుపు నిండా అన్నం పెట్టిండు. ఇప్పటికైనా అప్పటికైనా చూడుండ్రి ఎవలాల అక్కలాల. ఆగో దానముల దానము ఏ దానం గొప్పదని అంటే అన్నదానం గొప్పదాట. అన్నదానమే ఎందుకొరకు గొప్పదని అంటే తొవ్వంటి పోయే బుచ్చగాన్ని పిలిచి ఓ తులం బంగారం దానం చేసినావనుకో, ఆ బుచ్చగాడు ఆ తులం బంగారం పట్టుకొని తొవ్వంటి పోవుకుంటే ఏమనుకుంటాడు, ఇచ్చినోడు ఇచ్చిండు తులం ఇచ్చిండు, కానీ ఇంకో తులమిస్తే మంచిగుండు, నా చేతికి బ్రాస్లైట్ చేసుకుంటారని ఆమె అనుకుంటారాట. అదే తొవ్వంటి పోయే బుచ్చగాన్ని పిలిచి ఇంట్లో కూర్చుండబెట్టి ఇస్తారేసి అన్నం పెట్టినామనుకో, తినే కాడికి తింటాడు. మళ్ళా మారన్నం కొంట వేయమనుకో, అవ్వా నీ కడుపు చల్లగుండా నాకు సాలు అని అంటాడట. సాలు అనేది ఒక్క అన్నం తప్ప మరేది ఉండదు అయ్యా ఓ పెద్దలారో. ఏడుగురు కొడుకుల తోడ నాకు బిడ్డ పుట్టిందని చెప్పి అటువంటి అన్నదానం వస్త్రదానం సువర్ణం అంటే బంగారం ఆగో భూములు దానం చేస్తాండు, మరి ఆవులు గోవులు దానం చేస్తున్నాడు. అన్ని దానాలు వేసిండు. వచ్చేటోళ్ళు వస్తాండు, పోయేటోళ్ళు పోతాండు, విందులు నడుతున్నాయి, వినోదాలు నడుస్తున్నాయి. ఆగో తినటోళ్ళు తింటాండు, తాగటోళ్ళు తాగుతున్నారు. ఏ తల్లికైనా ఎట్లా ఉంటది చూడుండ్రి. బిడ్డలు పుట్టినా కొడుకులు పుట్టిన తొట్టగట్టి జోలపాట వాడాలన్న కాయసు ఏ తల్లికైనా ఉంటదాట. కన్న తల్లి చూసినావా మరి ఆ తల్లి సత్తవ్వా బిడ్డ పేరు మీద లాలించి లాలి పాటలు వాడతానా అని బంగారు తొట్ట కట్టింది, పట్టు బట్టలు చీరి పొత్తుళ్ళు వరసి ఆగో పొత్తుళ్ళ కొన్ని రత్నాలు పోసి బిడ్డను ఉయ్యాల లోపల వండబెట్టి లాలించి లాలి పాట ఎట్లా వాడుతున్నారు భార్య ఎవరితలు. ఏడుగురు దాసోళ్ళ ఎంబడి పెట్టుకొని లవణ భవన శ్రీ శైలావాస జోలాలి జో జో ఏడువాకే కన్న బిడ్డ జోలాలి జో జో. అర్రే లవణ భవన శ్రీ శైలావాస జోలాలి జో జో ఏడువాకే కన్న బిడ్డ
జోరాలి జో జో
పవన శ్రీశైలవాస జోలాలి జోజో, ఏడువాకే కన్న బిడ్డ జోలాలి జోజో.
ఎడిసిన కన్నులకు జోలాలి జో జో ఎండి నీలాలే బిడ్డ జోలాలి జో జో.
లవణ పవన శ్రీశైలవాస జోలాలి జోజో, ఏడువాకే
అయ్యో ఊడుగు ఎట్టుకేమో జోలాలి జోజో, ఉయ్యాల గట్టి బిడ్డ జోలాలి జోజో.
అయ్యో
ఉంది నాని. అయ్యో ఊగువాని మీ అమ్మ జోలాలి జోజో, ఊళ్ళు తిరగచ్చు బిడ్డ జోలాలి జోజో. అయ్యో పల్లెరుగా ఎల్లా జోలాలి జోజో, పరుగుళ్ళు వరిసి బిడ్డ జోలాలి జోజో. ఉంది నాని డాడా డాడీ రంభవే కన్న బిడ్డ జోలాలి జోజో, రంభవు నువ్వు కాదా జోలాలి జోజో. ఆ రఘురాముడు గేటి జోలాలి జోజో, ఉయ్యాల నువ్వు బిడ్డ జోలాలి జోజో. సిలికావే కన్న బిడ్డ జోలాలి జోజో, సిలికావే నువ్వు కాదా జోలాలి జోజో. ఉంది నాని అంబ మారా. ఆ శ్రీరాముడు గేటి జోలాలి జోజో, ఉయ్యాల లూగు బిడ్డ జోలాలి జోజో. ఆయమ్మా అచి అయ్యో ఆడవెంచే బిడ్డనైనా నోడవెంచుతున్నదా, ఆడవెంచే బిడ్డనైనా నోడవెంచుతున్నదా, ఆడవెంచే బిడ్డనైనా ఉందిరానే. ఇంత ఇంత బిడ్డనైనా, ఇంత ఇంత బిడ్డనైనా బిడ్డలనుకున్నదా, ఇంత ఇంత బిడ్డనైనా
కన్న తల్లి సత్యవ్వ కన్న బిడ్డను పట్టుకొని అంత భ్రమ లోపల ఎప్పుడు ఉంటున్నదో 21 దినము నాడు ఆ బిడ్డ పేరు ఆ ఆంజనేయులు కన్న తల్లి అంజలిదేవి కాబట్టి ఆ కన్న బిడ్డ పేరు బ్రాహ్మణోత్తములు. ఆగు అందమైన గడియల్లో పుట్టిందా అని ఆ బిడ్డ పేరు ఆగు ఆడబిడ్డ అంజమ్మని పేరు పెట్టిండ్రు. ఓ తల్లులారా, ఏడుగురు అన్నగాళ్ళ తోడ పుట్టింది, అందమైన గడియల్ల పుట్టింది ఆడబిడ్డ అంజమ్మ అని పేరెప్పుడు పెట్టరు. బంగారు తొట్టెల్ల బిడ్డను వండబెట్టి లాలించి లాలి పాటలు వాడంగా భగవంతుడు చూడుండి ఆడే ఈ నాటకము లోపల జగన్నాటక సూత్రధారి ఆడే ఈ నాటకము తెల్లవారిపోతున్నది. 22 రోజుల బిడ్డ ఎప్పుడు ఆయనో అగ చూడుండి ఎవ్వరారో. మనిషి జీవితాన్ని ఇచ్చటోడేమో ఈశ్వరుడు, రాత రాసేవాడు బ్రహ్మదేవుడు, ప్రాణము కొంచే పోయేవాడు యముడే యమధర్మరాజన్నరయ్యా. ఉండని యమధర్మరా లేపత్తలేదు. యమధర్మరాజు ప్రాణము కొండబోవంగా కొడుకులు అడ్డవురారు, బిడ్డలు అడ్డవురారు, మనవరు అడ్డవురారు, మనవరాళ్ళు అడ్డవురావారు. ఎక్కడ మన ప్రాణం అనేది పోతుందో అక్కడికి మన కాళ్ళు జవనాథ పడి తోలుకపోతాయన్నారవ్వా. నిందలేంది మానవునికి బొంద నిండదన్నారు. గక్కడ దత్తన్నవంటే ఇక్కడికెళ్ళి దొబ్బుకొని పోతాడాట దేవుడు. కొంత పడే కాడికి పాదాలు జవనాథ పడతాయన్నారయ్యా. మానవ జీవితము చూడుండ్రి ఎవ్వరారో. నమ్మరాది ఘటంబు నవరంధ్రముల కొంప బతుకమ్మ వల నీళ్ళ పడును ఎప్పుడో. నమ్మరాది ఘటంబు నవరంధ్రముల కొంప బతుకమ్మ వల నీళ్ళ పడును ఎప్పుడో. ఉరిమిలో కొన్నాళ్ళు ఉయ్యాలను వాసి పొయ్యేదారు కన్నాడు చెయ్య మీద. తల్లి ఎవరో తన బాంధులెవరో ముల్లే చూసుక నరులు మురుతురయ్యా. వెళ్ళిపోయేటి నాడు ఎంట రాదు కాసు గవ్వ కళ్ళ సంసారము కానలేక. పప్పు తినబోయి చిక్కడ పడ్డ ఎలక విధముగా చిక్కుచుందురే యముని చిక్కము నందు చింతపడుచు. పావన బానులై మీనంబు గాలమును మృంగు విధము చిక్కుచుందురే యముని చిక్కము నందు చింతపడుచు.
భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దృష్ట సంహార నరసింహ దురిత దూరా. మనిషి జీవితము చూడండి ఎవ్వలాల ఈ శరీరముల ప్రాణం ఉంటేనే చెత్తకు విలువ. శరీరములకెళ్ళి జీవి అంటే ప్రాణం పోయినాక ఈ చెత్తను ఎవరు కానరు. ఒకవేళ చచ్చిపోయిందనుకో సాయంత్రం అయితే సంధ్య పీనుగా, తెల్లారితే పాసి పీనుగా అన్నారవ్వ. మట్టి శరీరం ఎన్ని రోజులకైనా మట్టిలో గలవవలసిందే. ఎన్నేళ్ళున్న ఏరు తప్పది, నూరేళ్ళు బతికిన ఏ మనిషికైనా సావు తప్పదన్నారయ్యా. భగవంతుడు చెప్పిన మాట తప్పది, బ్రహ్మ రాసిన గీత తప్పది. కన్న తల్లి ఏమనుకున్నది, నా గర్భాన ఏడుగురు కొడుకులు, కొడుకులతోడ బిడ్డ పుట్టింది. 21 దినము నాడు అంజమ్మ అని పేరు పెట్టుకున్నాము. అప్పటికైనా ఇప్పటికైనా చిన్న పిలగళ్ళు తరివి తోటుంటే తల్లిని అన్నము తినని వరాట. నా బిడ్డ వండుకున్నదవ్వా, నా బిడ్డ లేవక ముందుకు నేను కమలవన్నము తింటాననుకున్నది కన్న తల్లి సత్యవ్వ. ఆత్తాపురము లోపల కన్న తల్లి సత్యవ్వ అని కమలవన్నము తింటాననుకోని ఎంతాపురము లోపల తల్లి బంగారు బల్లమూలా ఓ దేవుడా,
ఓ దేవుడా,
బంగారు బల్లమూలా ఓ దేవుడా,
అయ్యో బంగారు బల్లమూలా ఓ దేవుడా,
అన్న వేసుకున్నదిరా సత్యవ్వ,
తల్లి అన్న వేసుకున్నదిరా సత్యవ్వా,
అన్న వేసుకున్నదమ్మా సత్యవ్వ.
అన్న వేసుకున్నదమ్మా సత్యవ్వా,
అయ్యో అతను బుక్క కలిపినాది ఓ దేవుడా,
అయ్యో తొలి ముక్క కలిపినాది ఓ దేవుడా,
కలిపి నోటీల పెట్టే సత్యవ్వ.
కలిపి రోడీలు పెట్టే సత్యవ్వా,
యమ ధర్మరాజు కళ్ళ చూసే ఓ దేవుడు,
యమ ధర్మరాజు కళ్ళ చూసే ఓ దేవుడా,
యమ భాష వేసినాడు ఆ తల్లికి.
అయ్యో యమ భాష వేసినాడు గా తల్లికి,
ఏ రమ్మారి ప్రాణమైనా ఓ దేవుడా,
రమ్మాని ప్రాణమైనా ఓ దేవుడా,
తల్లి ప్రాణాలు గుంజమంటే అవ్వలాలా.
అయ్యో ప్రాణాలు గుంజబట్టే ఎవరారా.
అప్పటికైనా ఇప్పటికైనా యమధర్మరాజు ప్రాణం కొండబోవంగా ఏదన్నొక్క నింద మోపుతాడాట దేవుడు. దేవుని మీద నింద పెట్టి ప్రాణము కొండవాడు దేవుడు ఆయవంత తీసుకుంటాడు, గాయముల దెబ్బ కొడతాడాటనే అమ్మా. అయ్యో మొదటి బుక్క కుసిగవాడే ఆ తల్లికి, మింగవాద మింగరాదు దేవుడా,
వాడే తల్లికి మింగవాద మింగరాదు ఓ దేవుడా,
కక్కపోతే కక్కరాదు నారాయణ,
ఆ కక్కబోతే కక్కరాదు నారాయణ,
నరాలు గుంజబట్టే ఓ దేవుడా.
అయ్యో నారాలు గుంజబట్టే ఓ దేవుడా,
అయ్యో నా పిల్లవకిలింత ఉంది ఆ తల్లికి,
నా పిల్లగిలింత ఉంది ఆ తల్లికి,
దొంగలు దోసినట్టు కాబట్టనా,
అయ్యో దొంగలు దోసినట్టు కాబట్టనా,
ఏమా దూతాలు దొరివినట్టు ఓ దేవుడా, నలుగురమా దూతలచ్చి ఓ దేవుడా,
యమా దూతాలు తరిమినట్టు ఓ దేవుడా, ఆ నలుగురు దూతలచ్చి ఓ దేవుడా,
తల్లి కళ్ళల్ల గడవాడే నారాయణ.
తల్లి కళ్ళల్ల నారాయణ.
అచ్చపోయే ప్రాణాలు కాబట్టనా
ఆ వచ్చబోయే ప్రాణాలు కాబట్టనా
అన్నం తీరేడి తల్లి సత్తవ్వా.
అన్నం తీరేడు తల్లి సత్తవ్వా,
అయ్యో తీరేడి అన్నమైనా వలారా
అయ్యో తీరడి అన్నమైన అవ్వలారా,
బందుకల్ల పెట్టినాది ఓ దేవుడా.
బందు కళ్ళ పెట్టినది ఓ దేవుడా,
గిరగిర ఉరికి వచ్చి నారాయణ
ఆ గిరాగీర వరకు వచ్చి నారాయణ,
ఆ తొట్టలున్న బిడ్డను రా ఓ దేవుడా.
ఆ తొట్టలు నా బిడ్డను రా ఓ దేవుడా,
బిడ్డ మాకు చూసే సత్తవ్వా
ఆ బిడ్డ మోకాము చూస్తే సత్యవ్వా,
నా బిడ్డ నా బిడ్డ అంజవ్వా,
నా బిడ్డ రావ కళ్ళ బిడ్డ నా బిడ్డ,
నా బిడ్డ రావ కన్న బిడ్డ నా బిడ్డ
నా బిడ్డ రావ కళ్ళ బిడ్డ నా బిడ్డ,
నువ్వు పుట్టాలనాని నా బిడ్డ
నువ్వు పుట్టాలని నా బిడ్డ,
కోటి దేవుళ్ళ పూజలమ్మ నా బిడ్డ.
కోటి దేవుళ్ళ పూజలమ్మ నా బిడ్డ,
నేను కొల్లారికి బల్ల కట్టి అంజవ్వా,
నేను కొల్లరికి మళ్ళీ కట్టి అంజవ్వా,
నేను మునిగరాని గుండెవులే నా బిడ్డ.
నేను మునగరాని కొండ ఊలా నా బిడ్డ,
నేనల్ల మునిగిరానే బంగారమా,
అయ్యో నేనల్ల మునిగినానే బంగారమా,
నేను మొక్కని దేవుడు లేడే నా బిడ్డ.
నేను మొక్కని దేవుడు లేడే నా బిడ్డ,
నేను మునగని గుండావు లేదే అంజవ్వా.
నేను మునగని గుంటావు లేదే అంజవ్వా, ఇయ్య బిడ్డ రావే బిడ్డ, బిడ్డ రావే బిడ్డ, బిడ్డనే అంజవ్వా, 9 మాసాలు నిన్ను మోసి బిడ్డ, గుల్లడు వేగుల్ల నిన్ను కన్నన బిడ్డ, గురిగడు నూనైనా నేను అంటుకోని బిడ్డ, సాదుకునే బాకి ఆ దేవుడి లేదు,
అయ్యో బిడ్డ రావే బిడ్డ, బిడ్డ రావే బిడ్డ, బిడ్డనే అంజవ్వా. 9 మాసాలు నిన్ను మోసి బిడ్డ, గుల్లడు వేగుల్లా నిన్ను గన్నర బిడ్డ, గురిగడు నూనైనా అంటుకోని బిడ్డ, సాదుకునే బాకి గా దేవుడి లేదే. తల్లి లేని పిల్లలంటే నా బిడ్డ,
తల్లి లేని పిల్లలంటే నా బిడ్డ,
తంగెల్ల బాలు బిడ్డ నా బిడ్డ.
అయ్యో తంగల్ల పాలు బిడ్డ నా బిడ్డ,
అయ్యో అవ్వలేని పిల్లలంటే నా బిడ్డ,
అవ్వలేని పిల్లలంటే నా బిడ్డ,
ఆగమ్మ పక్షులమ్మ నా బిడ్డ,
అయ్యో ఆగమ్మ పచ్చులమ్మ నా బిడ్డ,
నా బిడ్డ. నా ప్రాణం పోతున్నదే అవ్వా,
అయ్యో రామ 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 రామ,
నా బిడ్డ. నా ప్రాణం పేరంకను అమ్మాని ఎవరు పిలుస్తుంది అవ్వా,
అయ్యో రామ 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 రామ,
నా బిడ్డ. ఇక నా ప్రాణం వెళ్ళిపోతుంది అవ్వా,
అయ్యో రామ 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 రామ,
నా బిడ్డ. బాబాగారు దేవుడు నా ప్రాణం కొండపోతుండే అవ్వా,
అయ్యో రామ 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 రామ.
కలకల కల కంట దాడి ఓ దేవుడు,
కల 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 కంట దాడి ఓ దేవుడా,
కన్నీళ్ళు తీయబట్టే సత్యవ్వా.
కన్నీళ్ళు తీయబట్టే సత్యవ్వ.
అయ్యో నిన్ను నేను అన్నగాని నా బిడ్డ,
నిన్ను నేను కన్నగాని నా బిడ్డ,
నీరాతగా నాలేదే బంగారమా,
నీరాతగనాలేదే బంగారమా,
నీరాతగా నాలేదే నా బిడ్డ.
అయ్యో నీరాతగనాలేదే నా బిడ్డ.
కన్న తల్లి చూడు అంతాపురము లోపల, ఆ తల్లి సత్యవ్వ బిడ్డను పట్టుకోని అంతాపురము లోపల కన్నీళ్ళు తీత్తందే అమ్మా. మేడల్ల చూడు ఆ తల్లి బిడ్డను పట్టుకోని కలకల కలకల కన్నీరు తీయంగానే
కచేరి మీద ఉన్నాడు రాజు వెంకటరెడ్డి. రాజ్యమేలిన రాజు, దేశమేలిన దొర. రాజేమనుకున్నాడు, ఆకటాళ్ళు అవుతుంది, అన్నము తిని వస్తానని ఇంటికి ఎప్పుడు వచ్చాను. ఆ ఏడేడు మేడల్లా బిడ్డను ముందర పెట్టుకొని కనగంటికి పూటడు కన్నీళ్లు తీస్తుంది భార్య సత్తమ్మ. ఇక భార్య ముఖంబు చూసే రాజు,
రాజు
భార్య వాకమ్ము చూసేవో దేవుడా,
గుండెలకు వెల్లువానే రాజుకు,
గుండెలకు వెల్లువానే రాజుకు,
నా బామరావ చిన్నదానా సత్తమ్మ,
నా బామరావ చిన్నదానా సత్యమ్మ,
ఇక ఎన్నాడు లేనిదమ్మా నా భార్య,
నాదా ఎన్నాడు లేనిదమ్మా నా భార్య,
నీ నీలారి కళ్ళల్లా ఓ బామా,
ఈ నీలారి కళ్ళల్లా ఓ బామ,
ఇక నీళ్లు తిరుగుతున్నాయమ్మా ఓ బామా,
నీళ్ళు తిరుగుతున్నాయమ్మా సత్యవ్వ,
నీళ్ళు తిరుగుతున్నాయమ్మా సత్యమ్మ.
బామా
నాదా నా ప్రాణం పోతున్నదయ్యా.
ఎన్నడు లేని వల్ల నీ నీలారి కళ్ళల్లో నీళ్లు దింపుతున్నావు, బిడ్డను ముందర పెట్టుకొని ఎడతన్నావు, నీకేం బాధ కలిగింది, ఎంత కష్టం వచ్చింది, ఎందుకొరకని ఎడతన్నావమ్మా?
అయ్యో నాదరావే నాదా,
నాదరావే నాదా,
బామా
నాదరావే నాదా, నేను పోతా ఉన్నా,
నాదరావే నాదా, నేను పోతా
శివ శివ
నేను వెళ్ళిపోతా ఉన్నా,
ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా,
భగవంతా
నాది ప్రాణము నాదో పోత ఉందే నాదా.
నాది ప్రాణమే నాదా, పోతా ఉన్నదే నాదా.
అయ్యో రముడా రామన్న రామ రామ రామ,
అయ్యో రౌడా రావన్న రామ రామ రామ,
రముడా రామన్న రామ రామ రామ,
అయ్యో రౌడా రావన్న రామ రామ రామ,
నా నాద రాము ప్రాణనాద ఓ నాదో,
నా నాదరావు ప్రాణ నాదా ఓ నాదా,
నా ప్రాణం వెళ్ళిపోత ఉందే ఓ నాదా,
శివ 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 శివ
నా ప్రాణ వెళ్ళిపోత ఉందే ఓ నాదా,
నాదా మన బిడ్డ బయలవయ్యా ఓ నాదా,
నాదా మన బిడ్డ పైనవయ్యా ఓ నాదా,
మన బిడ్డను చేతుల్లో పట్టే ఓ నాదా,
మన బిడ్డల చేతుల్లో పట్టే ఓ నాదా,
నా ప్రాణం వెళ్ళిపోత ఉందే ఓ నాదా,
నా ప్రాణ వెళ్ళిపోత ఉందే ఓ నాదా,
బామా.
నేను బతికినంత సేపు నాదా ఓ నాదా,
నేను బతికినంత సేపు నాదా ఓ నాదా,
అయ్యో నాదా నేను బతికలేనే ఓ నాదా,
నాదా నేను బతకలేనే ఓ నాదా,
నేను ఏ జన్మ లోపలానే ఓ నాదా,
నాదా ఏ జన్మ లోపలానే ఓ నాదా,
నేను ఏ పుణ్యం చేసినానో ఓ నాదా.
నేను ఏ పుణ్యం చేసినా.